పేషెన్స్గా చాలా ఓపిక్గా వెళ్ళి పనిచేయ అన్నారు అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది అండ్ నాకు దేంట్లో అన్ప్రడిక్టబుల్ కాదండి ఎవ్రీథింగ్ ఎవ్రీ డే ఈజ్ వన్ న్యూ అన్ప్రెడిక్టబుల్ ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా ఇట్ ఈస్ గోయింగ్ టు బి ఇన్ టు టెన్ ఎక్స్ మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటూ ఆయన ఫ్యాన్గా ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అని ఇంకో పెద్ద స్థాయిలో ఆయన తెస్తారు సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్ళడం ఆయన సెట్కి సో అంత బ్యూటిఫుల్ జర్నీ యా నెక్స్ట్ అలాగే సుకుమార్ గారిది ఒక స్కూల్ ఆల్రెడీ సుకుమార్ గారిది ఒక స్కూల్ అక్కడ డాలస్ లో కలిసాం నెక్స్ట్ రాజమౌళి గారు స్కూల్కి వచ్చారు అండ్ ఆ తర్వాత శంకర్ గారు ప్రీ స్కూల్ జూనియర్ స్కూల్ సీనియర్ స్కూల్ రెండు మూడు అలాగే చేసుకుంటూ వచ్చాం ఐ థింక్ ఐఎమ్ వెరీ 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 ఫార్చునేట్ నిజంగా చాలా అదృష్టవంతున్ని విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్ లో నాకు ముగ్గురుతో కలిసి పనిచేసే అవకాశం వచ్చినందుకు ఐ థ్యాంక్ గాడ్ సో మచ్ వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి సెవెన్ ఎయిట్ ఇయర్స్ సారీ ఒక్కొక్కరితో టూ త్రీ ఇయర్స్ అండి ఒక్కొక్కళ్ళతో టూ త్రీ ఇయర్స్ యా ఓవరాల్ గా ఒక రెండు వేల రోజులు అలా పట్టు ఉంటాయి ఆ మూడు సినిమాలు కలిపి యా సో ఇప్పుడు ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి సూటిగా ఒక ప్రశ్న హూ ఇస్ అ బిగర్ టాస్క్ మాస్టర్ రాజమౌళి గారా శంకర్ గారా మేము చూసామండి బిహైండ్ అండ్ బియాండ్ లో మీరు ఎంత పూల్లా చూసుకున్నారు కాదు ఆర్ఆర్ఆర్ ఇంటర్వ్యూలో చూశారు కదా ఆయన నేను నాన్ వెజిటేరియన్ అని ఒక లుక్ ఇచ్చాను ఆయనకి అలాగే ఉంది ఇది కూడా లేదు ఇద్దరు టాస్క్ మాస్టర్సే ఇద్దరు కాంప్రమైజ్ అయ్యే తత్వం కాదు లక్కీగా ఇన్ని ఈ ఫిల్మ్స్లో అన్నింటిలో మాకు ట్రైనింగ్ అయింది కాబట్టి ఎవరైనా ఏం చేయాలని ఇన్ని రోజులు తీస్తున్నారంటే ఇన్ రోల్ అయిందని అంటున్నాను అంటే నాకు అలవాటే అయిపోయింది సో బట్ టోటల్ ఇద్దరితో బ్యూటిఫుల్ సిమిలారిటీస్ ఉన్నాయండి విచ్ ఇస్ ఫిలిం మేకింగ్ ఇస్ కంప్లీట్లీ డిఫరెంట్ బట్ బిహైండ్ ద స్క్రీన్స్ దే బోత్ ఆర్ రియలీ రియల్లీ మోటివేటర్స్ ఫర్ అండ్ దే గివ్ సో మచ్ ఆఫ్ అబ్బండన్స్ ఆఫ్ ఒక అవకాశం ఇస్తారు మీకు పర్ఫామ్ చేయడానికి మీ మీ యాక్టింగ్ పరంగా అంటారు డాన్స్ పరంగా అంటారు ఎన్ని ఎనీ ఎనీ ఆల్ డిపార్ట్మెంట్స్కి మాక్సిమమ్ స్ట్రెచ్ చేసే ఎక్కువ స్కోప్ ఇస్తారు ఆయన సో ఇద్దరులో ఎవరిని కన్విన్స్ చేయడం ఈజీ అండి అసలు ఇద్దరు కాదు అస్సలు కాదండి బట్ బోత్ ఆర్ సో బ్యూటిఫుల్ అంటే చిన్న ఆర్టిస్ట్ నుంచి మా వరకు ఒక టెక్నీషియన్స్కి ఏదైనా ఒక అభిప్రాయం ఉంది వాళ్ళు తెలియ చెప్పాలంటే దే బోత్ ఆర్ సో నైస్ అండ్ దే సో ఓపెన్ టు ఎనీ సజెషన్స్ నచ్చితే తీసుకుంటారు లేకపోతే లేదు థ్యాంక్ యూ సూపర్ అండి అండ్ అలాగే మనకి దోప్ అంటే ఏదైనా మనకి ఇష్టం లేని దాన్ని మనం వదిలిపెట్టడం అని సో అలాగా మీకు ఈ షూటింగ్ టైంలో శంకర్ గారి స్కెడ్యూల్స్లో మీ దోప్ మూమెంట్ ఏంటి వాచ్ టైం టైం వదిలేసుకున్నాను టైం వదిలేసుకున్నాను మనసు పెట్టి పని చేయాలని డిసైడ్ చేశాను ఇది రాజమౌళి గారికి కూడా వర్తిస్తుంది అనుకుంటా అండ్ అలాగే ఇందులో యూఆర్ ప్లేయింగ్ అన్ ఆనెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ మరి దానికి ఎలాంటి వర్క్ చేశారు ఏమైనా ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయ్యారా శంకర్ గారు నేను చెప్పచ్చు లేదు మీ ఫ్రెండ్ సర్ ఒక మధురై ఎంపీ అండి ఇప్పుడు కూడా గెలిచి సిట్టింగ్ ఎంపీ వెంకటేషన్ గారని అండ్ వెంకటేష్ సారీ సార్ సార్ సు వెంకటేష్ అండ్ అని అండ్ ఆయన లాంటి వాళ్ళు అండ్ ఇండియాలో చాలామంది ఒక నిజాయితీ గల ఆఫీసర్స్ అవన్నీ పాలిటీషియన్స్ అవ్వండి వీళ్ళందరూ ఆయన చాలా ఈల్గా ఇంట్రాక్ట్ అయ్యి ఒక సీన్స్ కూడా కొన్ని వాళ్ళతో రాయించి రాజ్యాంగంలో ఎలా ఉంటుందో ఆ వర్డ్స్ కానీ అవి కానీ సో వాళ్ళ ఉద్దేశాలు అవన్నీ వింటూ వింటూ శంకర్ గారితో ఐ థింక్ లాట్ ఆఫ్ ఇట్ వెంట్ ఇన్ మై సిస్టమ్ సుభాబ్ రామ్ చరణ్ గారు లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి ఇది ప్రెడిక్టబుల్ మీరు ప్రెడిక్ట్ చేయాలన్నమాట మన రాజమౌళి గారు మహేష్ బాబు గారి సినిమా ఏ సంవత్సరంలో రాబోతుంది కాదు కాదు నాకు గట్టి నమ్మకం వేరే కోవిడ్ గివ్విడ్ ఏం లేకపోతే మీరేవి వరి అవ్వట్లేదు వన్ అండ్ హాఫ్ ఇయర్ లో సూపర్ అండ్ హాఫ్ ఇయర్ లో కానీ విత్ అంతా బా ట్రైనింగ్ ఇచ్చాను వడ్ ఆల్ ద ఆర్టిస్ట్ ప్లీజ్ ఫోర్ పిల్లర్స్ కాదు ఇక్కడే మాకు ఆరు ఏడు పిల్లర్లు ఉన్నాయి బికాస్ ఆఫ్ దెమ్ ద ఫిలిం ఒక సీన్ చేసేటప్పుడు ఆ షార్ట్ చేసేటప్పుడు ఇలాంటి గ్రేట్ గ్రేట్ పర్ఫార్మెన్స్ లేకపోతే మేము ఎంత చేసినా పైకి ఎలివేట్ అవ్వదు సో మా శ్రీకాంత్ సార్ శ్రీకాంత్ గారికి కన్నీ సార్కి మెయిన్లీ సూర్య గారికి అంజలి గారికి చాలా చాలా థ్యాంక్స్ అండి అండ్ జయరామ్ సార్ హూజ్ నాట్ హియర్ దేర్ వర్ ద బిగ్గెస్ట్ పిల్లర్స్ ఫర్ మీ ఇన్ దిస్ ఎవ్రీ సీన్ అండ్ సాయి మాధవ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఎంజాయ్డ్ అండ్ ద గ్రేట్ రాక్ స్టార్ మన తమన్ గారు ఉన్నారు ఇక్కడ థ్యాంక్ యూ తమన్ ఫర్ అ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అండ్ సురేష్ గారు దిల్ రాజు గారు థ్యాంక్ యూ ఇంత ఓపిక్గా మీరు వెయిట్ చేసి ఈ సినిమా ఫైనల్గా రిలీజ్ చేస్తున్నారు ఐ హోప్ దీ వాస్ గ్రాండ్ రిలీజ్ థ్యాంక్ యూ మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సో మచ్ రామ్ చరణ్ గారు అండ్ ఎస్ చెప్పినట్టుగానే మనం అతి త్వరలోనే సినిమాని వెండితెర మీద చూడబోతు ఉన్నాము అండ్ విల్ సూన్ మీట్ ఇన్ దీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో కలుద్దాము థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ హైరానా సాంగ్ ఒకటి ఉంది న్యూజిలాండ్ తీసేది సాంగ్ అది ఇంట్రారెడ్ ఫోటోగ్రఫీ సినిమాటోగ్రఫీ చూసే షూట్ చేసేది సాంగ్ అది బాస్కో మార్టిస్ అని మీరు అందరికీ తెలుసు చాలా స్టైలిష్గా ఒక డ్రీమ్గా ఆ సాంగ్ని వచ్చి షూట్ చేశారు కోరియోగ్రఫ్ చేశారు వాళ్ళందరికీ నా థ్యాంక్స్ థ్యాంక్స్ యాక్షన్ ఇది గారు చేశారు మీకు అందరికీ తెలుసు అన్బెరీ అంటే ఇప్పుడు ఆయన గ్రోత్ చూస్తున్నాను జనరల్గా యాక్షన్ కోరియోగ్రాఫర్ టైటిల్ వచ్చేటప్పుడు మధ్యలో ఎక్కడ వస్తుంది కానీ ఇప్పుడు ఫస్ట్ గాడు అక్కడ అన్ని అన్వెర్యు యాక్షన్ అన్వెర్యు యాక్షన్ అని వేసేటట్టు ఆయన గ్రోత్ ఆయన ఎఫర్ట్ మీరు చూడొచ్చు చాలా సూపర్గా యాక్షన్స్ అని కోరియోగ్రఫర్ చేస్తారు సారీ నేను నా నా స్పీచ్ కొంచెం పెద్దదిగా వెళ్తుంది అంటే అంతమంది అంత ఎఫర్ట్ వేశారు నేను అట్లీస్ట్ ఒక మాట వాళ్ళ గురించి చెప్పాలి అదే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా ఎంతోమంది పని చేసుకున్నారు లిరిక్ రైటర్స్ రాము రామజోగ శాస్త్రి గారు ఆయన అది పొయట్టిక్గా ఒక హైరా హైరాణ సాంగ్ రాశారు చాలా స్టైల్గా ఒక దొప్ సాంగ్ రాశారు అనంత్ శ్రీరామ్ జరగండి సాంగ్ రాశారు తర్వాత రామచామచ రాశారు ఇంకా ఒక బ్యూటిఫుల్ ఆ విలేజ్ సాంగ్ చూడండి మీకు అది సర్ప్రైజ్గా ఉంటుంది అది కాసర్ లష్యామ్ నాకు పల్లెపాట అంటారు ఆ ఫోక్ సాంగ్ అంటారు అలాంటి ఒక సాంగ్ కావాలంటే చాలా సోల్ఫుల్ ఒక లిరిక్స్ రాశారు కాసర్ల గారు వాళ్ళకి కూడా నా థ్యాంక్స్ మెయిన్గా ఇప్పుడు ఈరోజు మనం రాజమౌళి గారు అంటే మనం అందరూ హాలీవుడ్ని చూస్తాము హాలీవుడ్ అలాగా పిక్చర్ మనం చేయాలి అయితే బాగా చేస్తున్నారని ఇప్పుడు హాలీవుడ్ తిరిగి ఇండియన్ సినిమాని ఇలా చేస్తున్నారని అని చూసేటట్టు చేసిన మన ప్రైడ్ ప్రైడ్ ఆఫ్ ఇండియన్ సినిమా రాజమౌళి గారు వచ్చి ఈ ట్రైలర్ రిలీజ్ చేసేది నాకు గౌరవం హ్యాపీ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ అండ్ ఐ ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ద మీడియా సో ఫార్ యు హెవ్ సపోర్టెడ్ అవర్ ఫిల్మ్స్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు support this film also and uh, yeah thank you everyone